Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? నా బ్రేక్ఫాస్ట్ వ్లాగ్ అనమాట. సో నువ్వు మీరు తినేది మేమెందుకు చూడాలి అనుకుంటారేమో, నేను తినేది చూడమని కాదు. ఇక్కడ ఏంటి అంటే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది నా బ్రేక్ఫాస్ట్ రెసిపీలో వీక్లీ వన్స్ అయినా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు చేసేది. అండ్ రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో అయితే, అండ్ హెల్త్కి హెల్తీ అండ్ ప్రోటీన్స్ కూడా ఫుల్గా ఉంటాయి. డైట్ చేసే వాళ్ళకైతే ఆబ్వియస్లీ ఇలా హెల్తీ ఫుడ్ కావాలని సెర్చ్ చేస్తూ ఉంటారు కదా. సో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇలా రిచ్ ప్రోటీన్ ఫుడ్ అయితే తినండి, బాగుంటుంది. అండ్ ఇది అలవాటు చేసుకున్నారనుకోండి, మార్నింగ్ మనం ఒక్కటి తిన్నా ఫుల్ హెవీ అయిపోతుంది అండ్ స్టమక్ ఫుల్గా ఉంటుంది. అన్నీ సరి సమానంగా సరిపోతాయి అన్నమాట, ప్రోటీన్స్ అయినా ఏదైనా సరే. సో అలా చూసుకుంటూ ఉంటాను బ్రేక్ఫాస్ట్లో అయితే. ఇది కంపల్సరీ యాడ్ చేస్తాను వీక్లీ వన్స్ అయితే నేను. అండ్ ఈరోజు ఏంటి అని ఆలోచిస్తున్నారా మరి ఆ బ్రేక్ఫాస్ట్? దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నిటికీ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ ఇప్పటి వరకు లైక్ చేసిన వాళ్ళకి అందరికీ thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మన వ్లాగ్ ఏంటో చూసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వచ్చేసేద్దాం. ఏంటా బ్రేక్ఫాస్ట్ చెప్పేద్దాం. దోశ దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ అన్నట్టు. మీకు ఏది ఇష్టం అంటే దోశ దోశ అని కీర్తి సురేష్ గారిది డైలాగ్ ఉన్నట్టు. ఇది వీక్లీ వన్స్ నాకు ఇష్టం. వీక్లీ వన్స్ అని కాదు, నాకు తినాలనిపించినప్పుడు దోశ పిండి ఉంటే ఇలానే వేసుకుంటూ ఉంటాను. అండ్ ఇది ఏంటి అని అంటే ఇందులో స్పెషల్ ఏముంది, దోశ కదా అనేసి అనుకుంటారేమో. ఇది వచ్చేసి మిక్స్డ్ దాల్ దోశ. అంటే అన్ని పప్పులు వేసి నేను దోశ పిండి మిక్స్ చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా మిక్స్డ్ దాల్ దోశ పిండితోనే పిల్లలకైతే దోశ వేసిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు నార్మల్గా ఏది అంత ఇష్టంగా తినరు కదా, అందుకనేసి ఇలా అంటే అన్ని పప్పులు వాళ్ళకి ప్రోటీన్ కరెక్ట్గా అందాలి అనేసి మనం పిల్లలకు కూడా చూడండి ఇప్పుడు ఉగ్గు పెడుతూ ఉంటాము, అందులో కూడా పప్పులన్నీ యాడ్ చేసి ఇస్తాము, ఎందుకంటే వాళ్ళకి మంచిది హెల్త్కి అనేసి. అలానే వీళ్ళకి అలా ఇవ్వలేం కాబట్టి, ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు అన్నీ తెలుసు కాబట్టి అదొద్దు ఇదొద్దు అని ఆబ్జెక్షన్స్ మనకి పెడుతూ ఉంటారు. అందుకనేసి ఇలా అయితే దోశ అయినా కానీ ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ మా పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు దోశ. అందుకనేసి ఇలా మిక్స్డ్ దాల్ దోశ అన్ని పప్పులు వేసి నానబెట్టేసి సేమ్ దోశ క్వాంటిటీతోటే నానబెట్టేసి ఇలా దోశ పిండి మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి ఏం వేసి రిచ్ ప్రోటీన్ ఏంటి అని అనుకుంటున్నారేమో. సో ఇప్పుడు ఈ దోశనే రిచ్గా చేస్తాను అనమాట. ఏమీ లేదు రిచ్గా అంటే చూడండి ఇప్పుడు మీరే చూడండి ఏమేమి వేసి చేస్తానా ఏంటి అనేసి.
టేస్ట్ అయితే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కటి తింటే సరిపోతుంది, మన టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే దోశగా రిచ్ ప్రోటీన్ అని చెప్పా కదా, సో దానికోసం అయితే ఏమేమి యూజ్ చేస్తున్నా అనుకుంటున్నారేమో. ఇక్కడ నేనైతే ఏం యూజ్ చేస్తాను అనేది దోశ పైన వేసాకే చూపిస్తాను, చూడండి మీరే. ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే దోశ వేసేద్దామా? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. అండ్ మీరు కూడా బ్రేక్ఫాస్ట్లో ఇది యాడ్ చేసుకోండి. ఆ దోశ అఫ్కోర్స్ అందరు తింటూ ఉంటారు. వీక్లీ వీక్లీ వన్స్ ఏంది, ట్వైస్ థ్రైస్, కొందరు అయితే డైలీ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ దోశ పిండి, ఇడ్లీ పిండి స్టాక్లో ఉంటుంది కదా. అండ్ దోశలో కూడా చాలా వెరైటీస్, పన్నీర్ దోశ, చీజ్ దోశ, పొంగనాలు అనేసి ఇంకా వెరైటీ వెరైటీగా చేసుకుంటారు. మా పిల్లలైతే పొంగనాలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ వాళ్ళకి వచ్చేసి దోశ కూడా అంటే ఎలా అంటే ఒక్కొక్కసారి బోరింగ్గా ఫీల్ అవుతారు అనిపించినప్పుడు ఏంటి అంటే చిట్టి దోశలు అనేసి చిన్న చిన్నగా వేసిస్తుంటాను. అండ్ అలా చేస్తే ఏంటంటే వాళ్ళకు ఒక థ్రిల్లింగ్, అంటే అరే చిట్టి దోశలు చిన్న దోశ బాగుంది అన్నట్టు ఒక డిఫరెంట్ ఏముండదు, దోశనే కాకపోతే పెద్దగా వేయకుండా చిన్న చిన్నగా వేసిస్తాం కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు. అండ్ దాన్ని కూడా వాళ్ళు బర్గర్ రోల్ లాగా చేసుకొని తింటూ ఉంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి ఇస్తూ ఉంటే తింటారు అనేసి ప్లాన్ చేస్తుంటా. సో ఇలా కూడా పిల్లలు, ఇప్పుడు నేను చేసే దోశ కూడా పిల్లలు తింటూ ఉంటారు. ఒకవేళ తినని పిల్లలకు కూడా ఏం చేయాలనేది కూడా చూపిస్తా. ఇప్పుడైతే ప్యాన్ మంచిగా వేడైపోయింది, మనమైతే దోశ వేసేసుకుందాం. ఇది రెగ్యులర్గా మనం వేసే దోశ లాగానే ఏమీ లేదు. అండ్ ఇందులో నేనైతే సాల్ట్ యాడ్, దోశ పిండి నార్మల్గా అయితే మిక్స్ చేసేటప్పుడే సాల్ట్ వేస్తా. అంటే ఇప్పుడు ఒక బౌల్లోకి మనం పిండి పట్టుకుని ఉన్నాక ఒక బౌల్లోకి పిండి తీసుకుంటాం కదా, ఎంత క్వాంటిటీ కావాలంత అందులో కావాల్సిన సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం జీరా వేసుకుంటా, డైజెషన్కి మంచిది అనేసి జీరా అయితే కంపల్సరీగా యాడ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను నార్మల్గా అయితే దోశ మనం ఎలా వేసుకుంటామో అలా వేసేస్తున్నా. ప్యాన్ అనేది వేడైపోయింది. ఎప్పుడైనా ప్యాన్ వేడయ్యాకే దోశ వేయాలి, అప్పుడైతేనే మనకి మంచిగా వస్తుంది. ప్యాన్ వేడి కాలేదనుకో సరిగా ఇలా మనం వేసినప్పుడు ఏంటంటే ఇలా రౌండ్ రౌండ్గా రాదు. సో ప్యాన్ వేడయ్యాక వేస్తే ఇలా మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు దోశ వేసేసుకున్నాక దీనిపైన మనము క్యారెట్, బీట్రూట్, అలాగే ఆనియన్, ఇదిగో చూడండి క్యారెట్, బీట్రూట్, ఆనియన్, కొత్తిమీర, కొంచెం గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీ స్పైసీగా ఉండాలి అనేసి. అంటే మరీ వెజిటేబుల్స్ వేసాం కదా, కొంచెం గ్రీన్ చిల్లీ వేస్తే మధ్య మధ్యలో అది కారం కారంగా తగులుతూ బాగుంటుంది అనేసి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక ఒకసారి ఇలా అనండి, అదైతే అందులో ఫిక్స్ అయిపో సెట్ అయిపోతుంది అనమాట దోశలో. ఇలా అనేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి దోశని. ఇప్పుడు దీనిపైన కాస్త ఆయిల్ వేసుకుంటున్నాను.
మరీ ఎక్కువగా కాకుండా లైట్గా ఆయిల్ యూస్ చేస్తున్నాను నేనైతే, ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు అనేసి. రిచ్ ప్రోటీన్ దోశ అని ఎందుకన్నాను ఇప్పుడు తెలిసిందా? అండ్ ఇది పప్పులతో చేసిన దోశ పిండి, అలాగే దీనిపైన క్యారెట్ బీట్రూట్ వేసి హెల్తీగా చేస్తున్నాను కాబట్టి రిచ్ ప్రోటీన్ దోశ అనేసి అన్నాను. అండ్ ఇది కామన్గా అయితే నార్మల్గా అందరూ క్యారెట్ వేసుకొని చేసుకుంటుంటారు, బీట్రూట్ కూడా మేబీ వేస్తూ ఉంటారేమో. ఇలా ట్రై చేయండి, ఆనియన్ క్యారెట్ బీట్రూట్ ఇలా చేసిస్తే పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. అండ్ మనం కూడా హెల్తీ డైట్లో ఉన్న వాళ్ళకైతే, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ను హ్యాపీగా తీసుకోవచ్చనే చెప్తాను. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటి అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే కొత్తిమీర చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది థైరాయిడ్ కంట్రోల్ చేయడంలో. నాకు తెలిసి అయితే నేను థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా ఒక చిన్న టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము ఇది ఇక్కడ చూడండి, మనకైతే దోశ ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఏమి ఇంకా నేను టర్న్ చేయట్లేదు, డైరెక్ట్గా తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. మళ్ళీ టర్న్ చేస్తే అవన్నీ వెజ్జెస్ అన్నీ మాడిపోతూ ఉంటాయి. లేదు ఇష్టం అలా నచ్చదు అనుకున్న వాళ్ళైతే ఒక వన్ మినిట్ అలా రోస్ట్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చెప్పా కదా, ఇలా దోశ మీద కాకుండా పిల్లలు తినరు అనుకుంటే ఇలా మిక్స్ చేసి తీసుకోండి. ఇందులోనే అన్నీ వేసేసేయండి, బౌల్లోనే క్యారెట్, బీట్రూట్, ఆనియన్, కొత్తిమీర అన్నీ వేసేసి జీరాతో సహా అన్నీ దోశ పిండిలో వేసేసి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని దోశలాగా వేసుకోవాలి. మీరు ఊతప్పంలో అయినా వేసుకోవచ్చు, దోశలాగా అయినా వేసుకోవచ్చు. దీన్నే మీరు పొంగనాలు కూడా వేసి ఇవ్వచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీకి హెల్తీ కూడా ఇది. అండ్ ఇది అయితే మరీ పల్చగా దోశలాగా అయితే రాదు, కొంచెం ఇలా లావుగానే వస్తుంది. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేలాగా అంటే వేసుకున్నాను. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసి ఇవ్వండి, ఎందుకంటే మళ్ళీ బాగా వేసినా తినరు కదా, అందుకనేసి. సో ఇలా దోశలాగా వేసి దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసి మంచిగా రోస్ట్ చేసి ఇచ్చామనుకోండి, వెజిటేబుల్ ఫ్లేవర్ కూడా తెలీదు, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ దోశని మాత్రం టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం మందంగా వేసాం కదా, సో అందుకనేసి టూ సైడ్స్ వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. మళ్ళీ పిల్లలు అది ఫ్రై అవ్వకపోయినా కూడా అదొక బాధ వాళ్ళతో. సో మనం చేసేదంతా పిల్లల కోసమే కాబట్టి ఎలానోలా వాళ్ళతో తినాలి, తినిపించాలి ఎండ్ ఆఫ్ the day అనేసి ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయిపోతూ ఉంటాం కదా. సో ఇలా ఇచ్చామనుకోండి వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. ఇలా ట్రై చేయండి.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను ఇక్కడ వెజ్జెస్ ఎక్కువ వేసుకొని వేసుకుంటున్నా కాబట్టి దోశ ఇలా థిక్గా వచ్చింది, మందంగా వచ్చింది. నార్మల్గా అయితే కొంచెం వెజ్జెస్ వేసి అంటే కొత్తిమీర, ఇది బీట్రూట్ ఎక్కువగా వేసి ఆనియన్ కొంచెం తక్కువ వేసామనుకోండి మనకి ఇంత థిక్గా ఏమీ రాదు. అండ్ పిల్లలకు కూడా వాళ్ళకు దోశ స్టేజ్లోనే ఎలా కావాలి కన్సి అంటే దోశ కంటే కొంచెం థిక్కుగా వస్తుంది అంతే, అలా వస్తుంది. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇక్కడ నేను మాత్రం కావాలనేసి వెజ్జెస్ అన్నీ ఎక్కువ వేసుకొని వేసుకున్నాను అనమాట. ఇది కూడా ఏంటి అంటే మీకు చూపించడానికి అనేసి అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు అనేసి చూపించడానికని వేసాను. బట్ ఒక్కటి తింటేనే ఫుల్ హెవీ అయిపోతుంది. ఒక్కటి తింటే ఫుల్ అవుతుంది అంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు రెండు వేశారు అనుకుంటారేమో, మీకు చూపించడానికి అనేసి వేశాను. అండ్ మా హస్బెండ్ కూడా ఉన్నారు, తను ఒకటి నేను ఒకటి తింటాం కాబట్టి ఎలాగో రెండు వేయాలి కదా, సో హాఫ్ హాఫ్ షేర్ చేసుకుంటాము. టమ్మీ అయితే ఫుల్ అవుతుంది. అఫ్కోర్స్ దోశ అంటే ఆబ్వియస్లీ తింటూనే ఉంటాము. అది ఒక్కొక్కసారి ఎక్స్ట్రా తినాలి అనిపిస్తుంది, ఒక్కొక్కసారి టమ్మీ ఫుల్ అవుతూ ఉంటుంది. దోశ లవర్స్కి మాత్రమే తెలిసింది. ఏమంటారు? మాటల్లో మన దోశ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మన దోశ అయితే రిచ్ ప్రోటీన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఆబ్వియస్లీ నాకు ఇష్టం కాబట్టి బాగానే ఉందని చెప్తాను, కానీ మీరు ట్రై చేయండి ఇలా. అంటే మామూలుగా కొంతమంది క్యారెట్ బీట్రూట్ కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాంటి ఫ్లేవర్ తెలియకుండా ఈజీగా తినేస్తారు. దోశ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలా వేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ కూడా బీట్రూట్ క్యారెట్ అయితే తింటారు, బట్ బీట్రూట్ తను కూడా తినరు. సో ఇలా వేసిస్తే బీట్రూట్ అట్లీస్ట్ కొంచెమైనా వాళ్ళకి అన్ని వెజిటేబుల్స్ తినాలి కదా, ఇలా అయినా వాళ్ళకి కావాల్సిన బీ బీట్రూట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ లభిస్తూ ఉంటాయి. దోశ అయితే చాలా టేస్టీగా ఉండే. పిల్లలైతే మార్నింగే స్కూల్ వెళ్ళిపోయారు. వాళ్ళైతే మార్నింగ్ వాళ్ళకి లేచి lunch boxes, snacks, water of course రెగ్యులర్గా మదర్స్ అందరు అదే చేస్తుంటారు అనుకో. వాళ్ళు వెళ్ళిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఆఫ్టర్ నేనైతే ఒక టీ తాగుతాను. ఫస్ట్ మార్నింగ్ హాట్ వాటర్ తాగాక వాళ్ళ బాక్స్ అవన్నీ అయిపోతాయి, ఆ గ్యాప్లో సరిపోతుంది, సెట్ అయిపోతుంది అనేసి. అండ్ వాళ్ళు వెళ్ళాక రిలాక్స్గా టీ తాగుతాను. టీ అయితే మస్ట్ అండ్ should. ఇప్పుడు ట్రెండింగ్లో కూడా రీల్ ఉంది కదా, ఏదైనా మానేస్తానో లేదు కదా, ఇది మానివ్వ మానేయను అన్నట్టు సంథింగ్ ఏదో ఉంది కదా, అలా అనమాట. టీ లవర్ అనమాట నేను. కంపల్సరీ టీ కంపల్సరీ కావాలి నాకు.
అండ్ అంటే డైట్ చేద్దామని ఏది చేద్దామని టీ గురించి మాత్రం ఆబ్జెక్షన్ అయితే పెట్టాను. నేను టీ కంపల్సరీ తాగుతాను, అదొక రిలాక్సేషన్ లాగా ఉంటుంది అనేసి. తర్వాత ఇలా మన ఫస్ట్ టీ తాగాక కాస్త రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయడం. ఇది నా మార్నింగ్ రొటీన్. ఇలా ఉంటుంది డైలీ. మార్నింగ్ అంతా హడావిడి హడావిడిగా పిల్లలు వెళ్ళే వరకు ఉంటుంది. తర్వాత పిల్లలు వెళ్ళాక సో మనం హడావిడి అనుకుంటే హడావిడి, లేదంటే లేదు అన్నట్టు కాస్త రిలాక్స్గా పని చేసుకోవాలి. ఎప్పుడైనా హడావిడి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తిన్నాకే పని స్టార్ట్ చేసుకుంటే బెటర్. మనం చేసే వర్క్కి మనం తినే బ్రేక్ఫాస్ట్ కూడా డైజెస్ట్ అయిపోతూ ఉంటుంది. అండ్ లంచ్ టైం వరకు కూడా మళ్ళీ మళ్ళీ మన టమ్మీ సెట్ అయిపోతుంది, లంచ్ హ్యాపీగా తినొచ్చు. మీతోటి తింటున్నాను తింటున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి, ఇక్కడైతే నేను ఓన్లీ పల్లీ చట్నీ చేసాను ఈరోజు అయితే. మా పిల్లలు వేరే ఏది చేసినా కూడా తినరు. టమాటా ఒక అబ్బాయి టమాటా చట్నీ అంటాడు, ఒక అబ్బాయి పల్లీ చట్నీ అంటాడు. అండ్ ఒక్కోసారి వాళ్ళ ఒకరికి నచ్చింది, ఇంకోసారి ఇంకొకరికి నచ్చింది, ఒక్కోసారి రెండు చేస్తూ ఉంటాను. బట్ ఎక్కువ ఇదే తి తింటూ ఉంటారు అనేసి ఇదే ప్రిఫర్ చేస్తాను. ఇందులో కూడా కొత్తిమీర వేసి చేస్తాను, సో అలా కూడా బాగుంటుంది అనేసి. అండ్ థైరాయిడ్ వాళ్ళకి నేనైతే ఒక టిప్ చెప్తాను కదా, థైరాయిడ్ ఉన్న వాళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ అయితే మనం బ్రషింగ్ చేశాక హాట్ వాటర్ తాగుతూ ఉంటాం కదా. హాట్ వాటర్ తాగేటప్పుడు ఏమిటంటే హాట్ వాటర్ తీసుకోకుండా, హాట్ వాటర్ తాగండి పర్లేదు, అది తాగుతూ కూడా ఇది కూడా చేయొచ్చు. బట్ హాట్ వాటర్ ఈవినింగ్ అలా ఎప్పుడైనా ట్రై చేయండి. బట్ ఇది ఇదైతే మార్నింగ్ కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేశాక ఏమీ తినకుండా అదేంటి కొత్తిమీర కొంచెము, పుదీనా కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి, జ్యూస్ లాగా తీసుకోవాలి. కొత్తిమీర ఉన్న పుదీనా కలిపి జ్యూస్ లాగా తీసుకోవాలి. అందులోనే తులసి ఆకులు కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక నాలుగైదు వేసేసుకొని మిక్స్ చేసుకొని జ్యూస్ లాగా తీసేసుకోండి. అందులోకి ఒక హాఫ్ లెమన్ వేసేసుకోండి. హాఫ్ లెమన్ వేసుకున్నాక జింజర్ కూడా వేసి మిక్స్ పట్టుకోవచ్చు కావాలి అనుకున్న వాళ్ళు. జింజర్ ఇష్టపడని వాళ్ళైతే స్కిప్ చేయండి, బట్ జింజర్ వేస్తే కూడా అది కూడా మంచిది హెల్త్కి. ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం ఇంకా బెటర్. నేనైతే పుదీనా, కొత్తిమీర అండ్ తులసి ఆకులు, జింజర్ వేసి అయితే మిక్స్ చేసి తీసుకుంటాను. జ్యూస్ లాగా తీసుకొని దాంట్లో లెమన్ వేసుకొని మిక్స్ చేసేసుకొని తాగేస్తాను. మీకు ఇష్టం లేకపోతే హనీ కూడా వేసేసుకోవచ్చు, అలా డైరెక్ట్గా తాగడం ఇష్టం లేదు అంటే. బట్ హనీ కంటే కూడా ఇది డైరెక్ట్గా తీసుకుంటే బెటరు. అండ్ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు థైరాయిడ్ రిజల్ట్ అనేది మంచి కంట్రోల్కి వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా చెప్తే అర్థం కాదు బట్ ట్రై చేస్తే మాత్రం తెలిసిపోతే రిజల్ట్ ఏంటి అనేది. అండ్ నేను కూడా అలా అంటే నేను డైట్ చేసినప్పుడు కంపల్సరిగా అలా తీసుకోవడం వల్ల అది కూడా నాకు హెల్ప్ అయింది థైరాయిడ్ కంట్రోల్ చేయడానికి. సో నేనైతే అది మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ మధ్యలో.
మళ్ళీ థైరాయిడ్ కొంచెం బ్యాలెన్సింగ్గా లేదు అనేసి అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇది నాకు తెలిసిన టిప్, అంటే నేను యూజ్ చేస్తే నాకు రిజల్ట్ ఉంది కాబట్టి నా అది రిజల్ట్ని బట్టి మీకు చెప్తున్నాను. నార్మల్గా ఏది పడితే అది చెప్పడానికి కాదు కదా, మీరు ట్రై చేయండి. ఇందులో మనకి హెల్త్ పాడవడానికి అయితే ఏమీ లేదు కదా. కొత్తిమీర తినేదే, పుదీనా తినేదే, తులసి ఆకులు తినేవే, జింజర్ యూజ్ చేస్తుంటాం, లెమన్ తీసుకుంటాం. హాట్ వాటర్కి బదులు ఇలా జ్యూస్ తీసుకోండి ఎర్లీ మార్నింగ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు, మంచి హెల్ప్ ఉంటుంది, మంచిగా హెల్ప్ చేస్తుంది జ్యూస్ అయితే. అండ్ రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. షూర్, నేనైతే గ్యారంటీ, నేను నైంటీ నైన్ పర్సెంట్ అయితే గ్యారంటీ ఇస్తాను. వన్ పర్సెంట్ అంటే ఇంకా మళ్ళీ దానికోసం ఎవరైనా ఏమైనా కామెంట్ చేస్తారేమో. సో ఇలా ట్రై చేసి చూడండి. అట్లీస్ట్ మీరు వన్ డే టూ డేస్ చూసి రిజల్ట్ లేదండి అలా అనకూడదు. ఎప్పుడైనా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అయినా ట్రై చేయాలి. మీకు వన్ వీక్లో ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ అనేది తెలిసిపోతుంది మీ బాడీలో కానీ. మీకు థైరాయిడ్ ఒక్కొక్కసారి ఇక్కడ త్రోట్ పెయిన్ రావడం అలా ఉంటుంది కదా, ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మీకు రిజల్ట్ అనేది ఇది అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది రిజల్ట్ అనేది ఉందా లేదా అనేది తెలిసిపోవడం అనేది. సో నేనైతే దీన్ని ఈ రిజల్ట్ని అయితే ఈజీగా నేను ఒక ఫిఫ్టీన్ డేస్లో అయితే ఐడెంటిఫై చేసా. రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది. సో దాన్ని కంటిన్యూ చేసి నేనైతే అప్పుడు మంచిగా వెయిట్ లాస్ కూడా అయ్యాను. అండ్ మధ్యలో కొంచెం మా బ్రదర్ పెళ్ళి ఉండడం అప్పుడు, సో అలా అన్నీ మిస్ అయిపోయినాయి, డైట్ వాక్ అన్నీ మిస్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు రీసెంట్ టైంలో అయితే మళ్ళీ స్టార్ట్ చేసా. సో కొంచెం హెల్తీ ఫుడ్ తినడం, ఈ జ్యూస్ మీరు వాకింగ్ చేసినా చేయకపోయినా మీకు టైం ఉన్నా లేకపోయినా మార్నింగ్ అయితే ఈ జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మంచిగా హెల్ప్ చేస్తుంది, థైరాయిడ్ని బ్యాలెన్సింగ్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది, మన వెయిట్కి కూడా వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ హెల్త్ ఇది కూడా ఒక హెల్దీ జ్యూసే, నాకు తెలిసిన టిప్పు మాత్రమే. సో నచ్చితే మాత్రం లైక్ చేసేయండి, ఫాలో అయిపోండి, ఓకేనా. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ బోరింగ్గా ఉన్నదంటే సారీ, బట్ బోరింగ్గా ఏం లేదు, నచ్చింది, టిప్స్ నచ్చాయి అండ్ దోశ కూడా నచ్చింది అనేసి అనుకుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి దోశ మాత్రం కంపల్సరీ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే ఫాలో అయిపోయండి. ఇలా దోశ వేసుకొని తిని ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. బీట్రూట్, క్యారెట్ ఇలాంటి ఫ్లేవర్ మీకు తెలియదు, హ్యాపీగా తినొచ్చు. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.